ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది fancy model, fancy item, fancy రకాలు తీసుకొచ్చేసిన మన అక్క చెల్లెల కోసం అయితే. తొమ్మిది అక్క చెల్లెలు అందరు కాటన్ బ్రాసో కాటన్ బ్రాసో కావాలంటే చాలా మంది ఇష్టపడి తీసుకుంటున్నారు కాబట్టి తీసుకొచ్చేసిన. న్యూ మోడల్, న్యూ వెరైటీ తీసుకొచ్చిన చూడండి. డిజిటల్ జాకెట్ ఉంటది, చాలా సూపర్ ఉంటాయి చూడండి. బార్డర్ వచ్చింది, కిందికి మీదికి బార్డర్ వచ్చి sari all over super of concept లో ఉంటది చూడండి. ఇలా super of variety, super of item, designer ఉంటది చూడండి. ఇది కూడా మనకి శారీ అయితే కొత్త మోడల్, కొత్త వెరైటీ, కొత్త ఐటమ్. శారీ కలంకారీ ఉంటది. ప్రైస్ కూడా మనకి చాలా చాలా తక్కువ ఉంటాయి చూడు. దీనిది కూడా ఇలాంటి. Hello everyone, welcome back to Ayesha Textiles. So ఇవాళ మనం వచ్చిన మన అక్క చెల్లెల కోసం అయితే బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ అయితే మనకి అయితే మనకి ఇప్పుడు మనకి హైదరాబాద్ లో నంబర్ వన్ సేల్ నడుస్తుంది. సో Ayesha Textiles అయితే Pongal special and Christmas special లో వెరైటీస్ అయితే కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త వెరైటీస్ అయితే తీసుకొచ్చిన. మన అక్క చెల్లెలు కొత్త వాళ్ళు చూస్తున్నారు అంటే మన ఛానల్ కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేకపోతే ముందుగా అయితే subscribe and like and share చేయండి. ఎలాంటి వెరైటీస్ అయితే ఆఫర్లో తీసుకెళ్ళొచ్చు మీరు. అలాంటి ప్రైజెస్ బెస్ట్ నుంచి బెస్ట్ ప్రైజెస్ అయితే మనకి తీసుకొచ్చేసిన. ఎవరు కూడా మిస్ చేయకండి వీడియో. వీడియో మాత్రమే మిస్ చేస్తే ఐటమ్ మిస్ చేసిన లక్ అయిపోతుంది మీకు. సో మళ్ళీ మళ్ళీ అడ్రస్ అయితే చాలా చాలా ఈజీ. మదీనా మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముందుకి వస్తే రైట్ సైడ్ లో మనకి షాదాబ్ హోటల్, ఇంకా దాని నుంచి ఇంకా కొంచెం ముందుకి వస్తే ఒక రైట్ సైడ్ లో మనకి భారత్ పెట్రోల్ పంప్, దాని ఎదురుగానే ఒక సందు కనబడితే ఆ సందులో లోపల ఎంట్రీ తీసుకుంటే రైట్ సైడ్ లో చాలా పెద్ద బిల్డింగ్ కనబడతాయి. ఆ బిల్డింగ్ లో వస్తే సెకండ్ ఫ్లోర్ లో మన షాప్ ఉంటుంది. సో మన దగ్గర మినిమం బిల్ వచ్చేసి five to five to ten thousand bill అయితే కంపల్సరీ చేయాలి. మినిమం వచ్చేసి ఫైవ్ థౌసండ్ అయితే compulsory hundred and one percent sure తీసుకోవాలి. And set to set purchase చేయాలి. సో ఎవరైనా ఫైవ్ థౌసండ్ కూడా ten thousand, twenty thousand, thirty thousand కూడా చేస్తే పర్ బిల్ పైన మనకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుంది. సో స్కిప్ చేయకుండా వీడియో మాత్రమే అయితే స్టార్ట్ చేద్దాం. స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది fancy model, fancy item, fancy రకాలు తీసుకొచ్చేసిన మన అక్క చెల్లెల కోసం అయితే. తొమ్మిది పీస్ క్యాట్లాగ్, తొమ్మిది పీస్ బాక్స్ ఐటమ్ ఉంటుంది చూడండి. చాలా చాలా super variety, super of variety, super of item ఉంటుంది చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా మన అక్క చెల్లెల కోసం అయితే. ఎప్పుడైతే చాలా మంది ఫ్యాన్సీ ఫ్యాన్సీ అడుగుతున్నారు కాబట్టి ఇలాంటి ఫ్యాన్సీ రకంతో సహా తీసుకొచ్చేసిన. ఇలాంటి కొంగు కొంగు వచ్చేసి ట్రైజల్స్ శారీ ఆల్ ఓవర్ మనకి వివింగ్ చెక్స్ వస్తుంది చూడండి. ఫ్యాన్సీ మోడల్, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది. దీని జాకెట్ వచ్చేసి ఇలాంటి డిజిటల్. దీనిలో వచ్చేసి మనకి అన్ని కలర్ రేంజ్ అయితే మనకి అన్ని వేరే వేరే ఉంటుంది చూడండి. ఇలాంటి nine piece compulsory set to set తీసుకోవాలి. ప్రైస్ కూడా మనకి అట్లనే ఇస్తున్నా, చాలా చాలా తక్కువకి ఇస్తున్నా చూడండి. ప్రైస్ అయితే మనకి ఎలాంటి ప్రైజెస్ అయితే మీకు మార్కెట్లో ఎక్కడ దొరకకుండా ప్రైస్కి ఇస్తున్నా, చాలా తక్కువ ఉంటుంది. కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి. ఇలాంటి మోడల్, ఇలాంటి వెరైటీస్ అయితే తక్కువ తక్కువ ప్రైజెస్కి తీసుకెళ్ళొచ్చు. ఫాస్ట్గా Ayesha Textiles కి రావాలి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్కి షేర్ చేయండి. మీరు బాగా కమెంట్ ఇస్తే మీకు ఈ మనకి పండుగ అయిపోయిన తర్వాత గివ్ అవే కూడా వస్తుంది మన అక్క చెల్లెల కోసం అయితే. దీని ప్రైస్ మాత్రమే చాలా చాలా తక్కువ ఉంటుంది చూడు. ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ ఐదు వందల ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఫైవ్ సెవెంటీ నైన్ రూపీస్ కి ఇస్తున్నా only to only five seventy nine rupees. Next item, next model, next variety తీసుకొచ్చేసిన చూడు. మన అక్క చెల్లెలు అందరు కాటన్ బ్రాసో కాటన్ బ్రాసో కావాలంటే చాలా మంది ఇష్టపడి తీసుకుంటున్నారు కాబట్టి తీసుకొచ్చేసిన. న్యూ మోడల్ న్యూ వెరైటీ తీసుకొచ్చిన చూడండి. చాలా సూపర్ ఆఫ్ ఉంటుంది వెరైటీ అయితే ఇది చాలా బాగుంటుంది. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. చూడండి ఇలాంటి శారీలో మనకి ఇలా కొంగు వచ్చేస్తుంది. శారీ మొత్తం కింద బార్డర్ జరీ బార్డర్ ఉంటుంది చూడు, బ్రాసో బార్డర్ మొత్తం శారీ ఆల్ ఓవర్ వస్తుంది. ఇలాంటి జాకెట్ కూడా మంచి సూపర్ ఆఫ్ జాకెట్ వస్తుంది. దీనికి కూడా ప్రైస్ చాలా చాలా తక్కువ ఉంటుంది చూడండి. ప్రైస్ నమ్మలేనా ప్రైస్కి ఇస్తున్నా. ప్రైస్ చెప్తే షాక్ అయిపోవాలి అక్క చెల్లెలు, అలాంటి price. And eight pieces set to set compulsory తీసుకోవాలి. వెరైటీగా ఉంటుంది చూడండి, చాలా ఫాస్ట్గా మూవ్ అయిన ఐటమ్ ఉంటుంది ఇది. చాలా చాలా super of variety, super of item. Colours అయితే మనకి eight colours set matching compulsory తీసుకోవాలి. సింగిల్ సారీ సింగిల్ సెట్ అయితే అస్సలకి not available ఉంటుంది. బిల్ వచ్చేసి మినిమం ఫైవ్ థౌసండ్ కంపల్సరీ చేయాలి. మనకి గిఫ్ట్ కూడా సర్ప్రైజ్ కూడా వస్తుంది మనకి. మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మోడల్స్ అయితే ఇలాంటి ప్రైజెస్కి తీసుకోండి. మాత్రం అయితే చాలా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నా చూడు. నెక్స్ట్ వెరైటీ ఇది సిరోస్కి స్టోన్, మొత్తం శారీకి స్టోన్ వస్తుంది చూడండి. ఇది కూడా catalogue model with bag with box item ఉంటుంది. ఇది కూడా చాలా సూపర్ నడుస్తుంది, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది చూడండి. చాలా బాగుంటది శారీ వచ్చేసి మనకి. దీని జాకెట్ అయితే స్పెషల్ గా మనకి డిజిటల్ జాకెట్ ఇచ్చారు చూడండి. ఇలాంటి డిజిటల్ జాకెట్ ఉంటుంది, చాలా సూపర్ ఉంటాయి చూడండి. ఒకసారి నేను మొత్తం జాకెట్ చూపిస్తా ఒకసారి. ఇది చూడండి, ఇలాంటి జాకెట్ ఉంటుంది మనకి. దీంట్లో వచ్చేసి colour range only six colour range matching set ఉంటుంది. చాలా చాలా సూపర్ ఉంటుంది. కొంబో కాంబినేషన్స్ కలర్ రేంజ్ అయితే చాలా మంచి మంచి కలర్స్ ఉంటుంది చూడండి. Super of variety, super of item ఉంటుంది. ప్రైస్ కూడా మనకి చాలా చాలా తక్కువ ఉంటుంది చూడు. ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ చెప్తే షాక్ అయిపోవాలి అక్క చెల్లెలు, అలాంటి ప్రైస్కి ఇస్తున్నా చూడండి. ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ మూడు వందల ముప్పై మూడు రూపాయలు పడతాయి చూడండి. ఓన్లీ మనకి three thirty three rupees. Next model, next item fancy item ఉంటుంది చూడండి. ఇది కూడా మనకి కొత్త మోడల్ కొత్త రకం తీసుకొచ్చేసిన, మొత్తం మల్టీ కలర్ మొత్తం మనకి శారీ వచ్చేసి దీనికి జాకెట్ మనకి జరీ బార్డర్ వచ్చింది, కిందికి మీదికి బార్డర్ వచ్చి sari all over super of concept లో ఉంటుంది చూడండి. ఇలాంటి అయితే మనకి జాకెట్ ఉంటుంది. అండ్ కలర్స్ అయితే దీంట్లో eight colour set matching set తీసుకోవాలి కంపల్సరీ. సెట్ టు సెట్ వస్తుంది, సెట్ టు సెటే పర్చేస్ చేయాలి. దీని ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ మూడు వందల నాలుగు రూపాయలు, ఓన్లీ త్రీ జీరో ఫోర్ రూపీస్కి ఇస్తున్నా చూడండి. Next model, next variety, next item ఉంటుంది చూడండి. చాలా చాలా సూపర్ ఆఫ్ వెరైటీ ఉంటుంది చూడండి. Super of variety, super of item, designer ఉంటుంది చూడండి. ఇది కూడా మనకి శారీ అయితే కొత్త మోడల్, కొత్త వెరైటీ, కొత్త ఐటమ్. దీనిలో ఒకటి శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఫ్యాన్సీగా ఉంటుంది ఇది కూడా మనకి సూపర్ ఆఫ్ వెరైటీ ఉంటుంది చూడండి. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నా మన అక్క చెల్లెల కోసం అయితే. చాలా చాలా అద్భుతమైన కలెక్షన్ తీసుకొచ్చేసిన చూడండి. ఇది పోచంపల్లి మోడల్లో మనకి ఇలాంటి కొంగు, శారీ కింది మీది మొత్తం శారీకి ఇలా ఫ్యాన్సీ రకాలుగా వచ్చేసి న్యూ మోడల్ న్యూ వెరైటీ ఉంటుంది చూడండి. ఇలాంటి జాకెట్ ఉంటుంది. దీంట్లో కూడా వచ్చేసి నైన్ పీస్ సెట్ ఉంటుంది చూడండి. సెట్ టు సెట్ పర్చేస్ చేయాలి, కంపల్సరీ సెట్ టు సెట్ వస్తాయి చూడండి. చూడండి కలర్స్, కలర్స్ అయితే చాలా చాలా బాగుంటాయి చూడండి. కలర్స్ నైన్ పీసెస్ కూడా సూపర్ ఆఫ్ కలర్స్, అన్ని ఇంగ్లీష్ కలర్ రేంజ్ ఉంటాయి చూడండి. అన్ని ఇంగ్లీష్ కలర్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. ఇలాంటి కలర్ రేంజ్ ఉంటుంది, అన్ని వేరే వేరే కలర్ రేంజ్, చాలా చాలా super of variety, super of item ఉంటుంది. దీనిది కూడా ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ఉంటుంది చూడండి. ప్రైస్ చెప్తే అందరు అక్క షాక్ అయిపోవాలి. ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి. Next model, next variety, next item అయితే కొత్త వెరైటీ కొత్త ఐటమ్ తీసుకొచ్చేసిన చూడండి. చాలా చాలా సూపర్ ఉంటాయి చూడండి. ఇలాంటి మొత్తం శారీకి అయితే గణపతి సిల్ గణపతి ఎన్ఎక్స్ అంటారు దీనికి. కొత్త వెరైటీ కొత్త ఐటమ్ ఉంటుంది. ఇలాంటి పోచంపల్లి జాకెట్ కొంగు, మొత్తం శారీ కలంకారీ ఉంటుంది. ప్రైస్ కూడా మనకి చాలా చాలా తక్కువ ఉంటాయి చూడు. దీనికి కూడా ఇలాంటి జాకెట్ అయితే స్పెషల్గా ఉంటుంది చూడండి. ఇలా పోచంపల్లి జాకెట్, దీని కలర్ రేంజ్ అయితే సూపర్ ఆఫ్ కలర్ రేంజ్ ఉంటుంది చూడు. ఓన్లీ ఎయిట్ పీసెస్ సెట్ తీసుకోవాలి, కంపల్సరీ సెట్ టు సెటే వస్తాయి చూడండి. చాలా చాలా super of variety, super of item ఉంటుంది. దీనిలో కలర్స్ కూడా మనకి ఎయిట్ కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ప్రైస్ కూడా మనకి చాలా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ మూడు వందల నాలుగు రూపాయలు, only three zero four. So ఎవరైనా మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వెరైటీస్ మోడల్స్ అయితే ఆఫర్ ప్రైజెస్ కి తీసుకెళ్లి ఆఫర్ ప్రైజెస్ కి అమ్ముకోవచ్చు. అంటే మీరు వెండి ధరలు తీసుకుపోయి బంగారం రేట్లు అమ్మి రావచ్చు. అలాంటి వెరైటీస్ అలాంటి ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసిన. సో స్కిప్ చేయకుండా మాత్రమే వీడియో అయితే మొత్తం చేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా. Thanks for watching.